కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. రండి, దేవుని వాక్యం చదువుకుందాం. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు మనం చదువుకుందాం. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ప్రేమగల మా నాయన, చదవని మాటలను మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి, మా మధ్యలో ఉండి మాకు వివరించండి, మా హృదయములను తెప్పరిల్ల చేయండి, అర్థం చేసుకునే జ్ఞానం మాకు దయచేయండి. నన్ను మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తాలకు పడవేసుకుంటూ మీరే నడిపించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించండి, యోహాను సువార్త ఈ బైబిల్ గ్రంథంలో ప్రత్యేకమైనటువంటి మరి స్థానాన్ని కలిగి ఉంది. ఆది కాండంలో ఆరంభంలో మనం చూస్తే దేవుడు ఆది అందు భూమిని ఆకాశమును నిర్మించెను అన్న మాటతో ఆరంభించబడతా ఉంది ఈ గ్రంథం. అలాగనే ఈ సువార్తలో, యోహాను సువార్తలో కూడా మొట్టమొదటి అధ్యాయంలో మనం చూస్తే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ప్రియులారా, ఈ రెండు మాటలు మనం చూసినప్పుడు ఆరంభంలో దేవుడు మాట్లాడిన మాటలు తిరిగి యోహాను సువార్తలో మనం ఆ మాటలను చూడగలుగుతాం. అందుకని ఈ యోహాను సువార్త ఈ గ్రంథంలో ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. అద్భుతమైనటువంటి సూచక్రియలు, అద్భుతమైనటువంటి సన్నివేశాలు, అద్భుతమైనటువంటి మరి సందర్భాలు మనకి ఇందులో కనిపిస్తాయి. అయితే ఇవన్నీ కూడా ఎందుకు రాయబడి ఉన్నాయి అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, చివరిలో ఈ ఈ గ్రంథంలో చివరి అధ్యాయం ఇరవైవ అధ్యాయంలో ముప్పై ముప్పై ఒక వచనాల్లో ఇట్లా రాయబడింది, గమనించండి. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు, కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను. గమనించండి ప్రియులారా, ప్రియులారా, ఈ సందర్భాలు లేక సూచక్రియలు, ఇందులో వ్రాయబడిన ప్రతి మాట ఎందుకు రాసినారు అంటే ఇక్కడ చెప్పబడతా ఉంది, అనేకులు యేసు దేవుని కుమారుడని నమ్మునట్లు, ఆయన క్రీస్తుని నమ్మునట్లు, అంతేకాకుండా నమ్మి ఆయన నామందు విశ్వాసముంచటానికి, విశ్వాసముంచి జీవమును పొందటానికి, అనగా నిత్య జీవాన్ని పొందటానికి కొరకై ఈ సంగతులన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. ఇప్పుడు చదువుకున్నటువంటి లేఖన భాగాలు మనం చూసినట్లయితే నాలుగవ అధ్యాయంలో అద్భుత రీత్యా ఇక్కడ ఒక స్త్రీ మనకు కనిపిస్తుంది. ఆ స్త్రీ సమరయురాలు అని వ్రాయబడింది. సమరయులు దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకు ఇశ్రాయేలుకు సమరయులతో సాంగత్యము లేదు, వారితో కలిసి భుజించరు, వారితో కలిసి నడుచుకోరు. కారణం ఏంటంటే సమరయులు దేవుని ఆ ప్రజలతో ఎందుకు సాంగత్యము చేయరు అంటే వారు మరి సంకర జాతి అన్న మనస్సు మరి ఇశ్రాయేలు యూదులలో కలిగి ఉంది. క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై రెండవ సంవత్సరంలో అస్సీరియులు, అష్షూరు రాజు ఇశ్రాయేలు మీద జయం పొంది అనేకులను దాసులుగా తీసుకుపోయి తన దగ్గర పెట్టుకున్నాడు. దాసత్వానికి లాక్కుని పోయినాడు ఉత్తర ఉత్తర రాజ్యంలో కొంత భాగాన్ని తీసుకుపోయిన తర్వాత మరి ఈ గ్రామాలన్నీ కూడా, ఈ పట్టణాలన్నీ కూడా మనుషులు లేకుండా ఉన్నారే అని చెప్పి అక్కడి నుంచి అన్యులైనటువంటి కొంతమంది తన జనులను తీసుకొచ్చి ఆ ప్రాంతంలో నివసింపజేసినారు. అష్షూరు రాజు అలాగం చేసినప్పుడు కొంతకాలం అయిన తర్వాత మరి ఇస్రాయేలీలు మరి అష్షూరు రాజు తీసుకొచ్చేటువంటి అన్యజనులతో సాంగత్యం చేసి వారిని వివాహం చేసుకొని వారితో వెయ్యమంది మరి వారితో మరి కుమారులను కుమార్తెలను కన్నారు. మరి ఆ ఆ సందర్భాన్ని మరి ఇశ్రాయేలు చూసి ఏమన్నారంటే, వీరు సంకర జనము, వీరు సరైన స్థితిలో లేరు అని వారిని ఎడమగా పెట్టినారట. వారిని ఎడమగా పెట్టినారు. ఈ లోకంలో కూడా మనం చూస్తే చాలామంది ఈ దేశంలో కొన్ని తెగల వారిని ఎడమగా పెట్టినారు. ఊళ్ళల్లో చూస్తే వా వారి ఊరు ఎక్కడో దూరంగా ఉంటుంది, అందరూ నివసించే చోటు మరి ఉన్నవారు అనవారు మంచి స్థితిలో ఉన్నాం మేము, మంచి జన్మమాది అని చెప్పుకునేవారు ఉండే స్థలంలో కొంతమంది ఉండరు, వారిని దూరంగా పెట్టినారు. అలాంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఈ ప్రజలను యేసుక్రీస్తు ప్రభుల వారు దర్శించినట్లుగా చూస్తాం. యేసుక్రీస్తు ప్రభుల వారు యూదుడు. ఆయన ఈ లోకంలో కన్య అయిన మరియ గర్భాన పరిశుద్ధుడుగా జన్మించినాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి పరలోక రాజ్య సంగతులను ఆయన బోధిస్తూ మరి తన పరిచర్య ముగించుకొని సర్వ మానవాళి కొరకు తన ప్రాణాన్ని అర్పించినాడు. చివరి బొట్టు వరకు రక్తం కార్చినాడు. చేతులలో మేకులు కొట్టబడినాయి, కాళ్ళలో మేకులు కొట్టినారు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టినారు, ప్రక్కలో బల్లెపోటు పొడిచినారు. ఇలాగున ఆయనను మరి ఆ శిలువకు వేలాడగొట్టి హింసించినారు. కానీ దేవుడు తన ఉద్దేశాన్ని ఆ శిలువలో నెరవేర్చడం ద్వారా ఈనాడు అనేకులు రక్షించబడటానికి, నీవు నేను కూడా యేసు దేవుడని ఎరగటానికి వీలు కలగజేసినాడు. జీవమును వెదికి కనుగొనటానికి దేవుడు అవకాశాన్ని కలిగించినాడు. నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించినాడు. ప్రియులారా, దేవుని ప్రణాళిక అది. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరూ నశించుటానికి ఇష్టం లేదు, అందరూ అంతటా మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడని అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి దేవుడు మానవులందరూ రక్షించబడాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఇక్కడ చూస్తే సమరయుల్ని ఎడంగా పెట్టినారు ఇశ్రాయేలీలు. వారితో సాంగత్యం చేయరు. వారు ఇశ్రాయేలుకు సంబంధించిన వారైనా వారి వారి యొక్క ఆ ఉత్పత్తి, వారు పుట్టిన స్థితి, వారు జీవించే పద్ధతులు అవన్నీ కూడా ప్రత్యేకంగా ఉన్నాయని వారిని వేరుగా ఉంచినారు. వారు కూడా వేరుగానే ఉంటూ తమకు ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకొని జీవము కలిగిన ఆ దేవుణ్ణే ఆరాధిస్తూ ఉన్నారు. వారు ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నా కూడా వారిని చేర్చుకోవడం లేదు వీరు. అయితే యేసు నీ కొరకు నా కొరకు ఆయన మనలందరినీ సమకూర్చటాని కొరకై, మానవులందరినీ సమకూర్చి రక్షించటాని కొరకై ఈ లోకంలో మనుష్యుడిగా అవతరించినాడు. ఆయన ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినమున లేచినాడు. ఆయన పునరుత్థానుడై లేచినాడు. ఆయన సజీవుడై లేచినాడు. మరణం ఆయన్ను బంధించి ఉంచలేకపోయింది. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు. ఆ ప్రభువు ఆ ప్రభువు ప్రియులారా గమనించండి, ఆయన ప్రతి ఒక్కరిని దర్శిస్తూ ఉన్నాడట. ప్రతి ఒక్కరిని దర్శించి ఆయన సరిచేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే సమరయులు మరి ఇశ్రాయేలుకు ఎడముగా నివసించేవారు, సమరయులతో సాంగత్యం ఇశ్రాయేలు చేరు. అలాంటి సమయంలో యూదుడైన ఈయన ఏం చేశాడట అంటే, గమనించండి, రెండు మాటలు మనం చూసుకున్నట్లయితే గమనించండి, ఇదే అధ్యాయంలో నాలుగవ అధ్యాయంలోనే నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. సమరయ మార్గమున వెళ్ళాల్సి వచ్చిందట.
ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఎవరైనా బలవంతం చేసినారా అంటే ఆయన మనస్సు, ఆయన ఆయన ఆలోచనలు బలవంతం చేయగా ఆయన వెళ్ళకూడని ప్రాంతంలో సాంగత్యము చేయని జనమును దర్శించటానికి కొరకై మరి మిట్ట మధ్యాహ్నమున ఆయన తన శిష్యులతో కూడా ఆ ఆ మార్గమున వెళ్ళవలసి వచ్చినట. ఎప్పుడైతే ఆ మార్గం వెళ్ళినాడో అక్కడ ఒక స్త్రీని కనుగొన్నాడు. ఆమె సమాజమునకు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తమ తన యొక్క ఉనికిని కనబడకుండా ఉండాలని, తాను కనబడకుండా ఉండాలని ఎండవేళలో ఆ నీటిని చేదుకోవటానికి వస్తున్నారట. సుఖారను గ్రామంలో మరి యాకోబు బావి అన్నటువంటి ఆ బావి దగ్గరికి నీళ్లు చేదుకోవటానికి వస్తూ ఉంది. ఆమె వస్తున్నదని ప్రభువుకు తెలుసు. అందుకనే ఆయన ఆ ఎండవేళలో సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చింది. ఆయన వెళ్ళాలనుకున్నాడు, వచ్చినాడు. ఆయన వచ్చి ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, ఈ యాకోబు బావి ఎంతో లోతైందని ఇక్కడ రాయబడింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న నీళ్ళన్నీ మంచివి కాదట. మంచివి కాకపోతే ఈ బావి ఒక్కటే, యాకోబు తవ్వించినటువంటి ఆ బావి, పురాతనమైన బావి, లోతైన బావి, ఆ బావిలో నీళ్ళే మంచి నీళ్ళు అని నేటికి కూడా మరి అది రుజువు చేయబడుతూ ఉంది. నా జీవితంలో నాకు ఒక అవకాశం ప్రభు అనుగ్రహించినాడు ఆ బావిని చూడటానికి. ఆ బావి లోతైనది, కిందికి దిగిపోవాలి. ఆ ఆ స్థలమే, ఆ బేస్ మట్టమే లోపల ఉంది. దిగి ఆ బావిలో నుంచి కొన్ని నీళ్లు చేదుకొని త్రాగటానికి దేవుడు కృపను అనుగ్రహించినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ బావి దగ్గరికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి ఆమె దర్శించి, ఆమెను లోతుగా దర్శించి ఆమె జీవితాన్ని మార్చివేసినట్టుగా చూస్తాం. మనం చదువుకున్నాం ఇరవయో అధ్యాయంలో. ఎందుకు ఈ సంఘటనలన్నీ వ్రాయబడినాయంటే ప్రతి ఒక్కరు కూడా, మనుషులందరూ ఏం కావాలట, వారు మరి దేవుని, యేసు దేవుని కుమారుడని ఎరిగి జీవము పొందినట్లుగా, మరి ఆయన నామందు జీవం పొందినట్లుగా ఇవన్నీ వ్రాయబడినాయి. ఇవన్నీ జరిగినాయి. ఈ సంఘటనలన్నీ జరిగి వాటిని మన కొరకై దేవుడు రాయించి పెట్టినాడు జీవము పొందాలని. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమెను దర్శించి వెళ్ళకూడని స్థలానికి వెళ్ళి ఆమెను దర్శించినప్పుడు ఆమె జీవము పొంది అనేకులను జీవము వైపు నడిపించటానికి, అనేకులను యేసు వైపుకు నడిపించటానికి సాధనముగా దేవాదేవుడు ఆయన చేసుకున్నాడు. ప్రియులారా, ఆయన ప్రణాళిక ఎంత గొప్పది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన జీవితంలో కూడా దేవుడు ఏ సమయమో, నీ సమయము, నీ నీ నిన్ను రక్షించిన సమయం ఏదో, నీ జీవితంలోనికి యేసు వచ్చిన సమయం ఏదో నీవు గుర్తిస్తే ఎంత సంతోషం, ప్రభు సంతోషిస్తాడు. నీకు కూడా దేవుని ప్రణాళిక అర్థమవుతుంది. ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, ఒకవేళ ఎవరైనా ఇంకా ప్రభువును అంగీకరించకుండా ఉన్నట్లయితే ఆయన ప్రతి ఒక్కరిని రక్షించటానికే ఈ లోకానికి వచ్చినాడు. ఇంకొక సందర్భాన్ని కూడా మనం చూస్తాం చూడండి. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ కూడా సమరయ మార్గం గుండా వెళ్ళాల్సి వచ్చిందట. పదకొండవ వచనంలో మాట రాయబడింది, గమనించండి. ఇక్కడ ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. అంటే యూదయ నుంచి గలిలయకు వెళ్ళాలంటే సమరయ మార్గం గుండా వెళ్ళాలి, సమయర సమరయుల మార్గం గుండా వెళ్ళాలి. ఆ మార్గం గుండా ప్రభు వెళ్ళవలసి వచ్చెను. ఆ మధ్య గుండా ఆయన వెళ్ళుచూ ఉండేను. ఎందుకు వెళ్తున్నాడు ఆయనకు తెలియదా? అక్కడ ఏముందో, అక్కడ ఎవరున్నారో తెలియదా? అక్కడ ఎలాంటి ప్రజలు నివసిస్తున్నారో తెలియదా? అక్కడున్న పరిస్థితులు ఏంటో తెలియదా? ఆయనకు సమస్తము తెలుసు. అయినా కూడా ఆయన ఆ మార్గం గుండా వెళుతూ ఉన్నాడట. వెళుతున్నప్పుడు అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆ పేరాలో పదకొండు నుంచి పంతొమ్మిది వరకు వ్రాయబడినటువంటి మాటల్లో ఏంటంటే, పది మంది కుష్ఠరోగులు అక్కడ కనబడినారు. పది మంది కుష్ఠరోగులు యేసును కనుగొని యేసుతో యేసు దగ్గరికి వచ్చి, ప్రభువా, యేసు ప్రభువా, మమ్మల్ని కనికరించమని కేకలు వేసినారు. కేకలు వేస్తే ప్రభు ఏం చేసినాడంటే, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరచుకోండి వారితో చెప్పాను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. పిల్లారా, కుష్ఠరోగం ఆ దినాల్లో ఎంతో కఠినమైంది. కుష్ఠ వచ్చిందనుకో వారు ఊరిలో పాలెంలో ఉండకూడదు, వారు ఎక్కడో అడవిలో ఉండాలి, దాక్కుని ఉండాలి. ఎవరైనా పొరపాటున ఆ మార్గం గుండా వెళ్తే వీరు తల వెంట్రుకలు విరేబోసుకొని తమ పై పెదవిని కప్పుకొని, అపవిత్రులను అపవిత్రులను, నేను ఇక్కడ అపవిత్రులను ఉన్నాను, దూరంగా వెళ్ళిపోండి అని కేకలు వేయాలి. ఎంత భయంకరం చూడండి. అలాంటి స్థలములోనికి ఆయన వెళుతూ ఉన్నాడట. వెళుతూ ఉన్నప్పుడు ఈ ఈ పది మంది కుష్ఠరోగులు వారు వెంట్రుకలు విరబోసుకొని కేకలేసి, మేము అపవిత్రులము మేము అపవిత్రులమని చెప్పలేదు. కానీ యేసు ఈ మార్గమున వచ్చినాడని ఎరిగిన వారై, యేసు మమ్మల్ని సరిచేయగలిగిన వాడని గుర్తించి, యేసు ప్రభువా మమ్మల్ని కనికరించుము అన్నప్పుడు వారు బాగుపడినారు. ప్రియులారా, ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఆయన ఎవరితో మాట్లాడినా, ఆయన ఎవరిని దర్శించినా అక్కడ అద్భుతాలు జరిగినాయి. అంటే వారు దేవుని జీవమును పొందుకొని వారున్నటువంటి దీనస్థితిలో నుంచి బయటకు వస్తా ఉన్నారు. అంటే పాప శాపముల నుండి, రోగముల నుండి, దుస్థితి నుండి, బలహీనతల నుండి. అక్కడ సమరయ స్త్రీని చూస్తే ఆమె మనుషులకు తన ముఖాన్ని కూడా చూపించలేని స్థితిలో ఆమె ఎండవేళ చాటుగా వస్తుంది. తన జీవితము చాటుగా ఉంది, దాచుకొని ఉంది, దాక్కుని ఉంది, ఎవరు చూడలేదు అనుకుంటా ఉంది. అయితే ప్రభు ఆమెను దర్శించి ఆమె జీవితాన్ని మార్చాడు. ఇక్కడ కుష్ఠరోగులను దర్శించి వారి జీవితాలు మార్చినాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఈ మాటలు వింటున్న నీవి జీవితాన్ని కూడా ఆయన మార్చటానికి శక్తిమంతుడు. ఆయన ప్రతి వారి హృదయమును ఎరిగినటువంటి వాడు. దేవుని గురించినటువంటి మాటలు ఆయన ఆయన సంగతి మనము తెలుసుకున్నట్లయితే పిల్లారా, ఈ స్త్రీ చెప్తా ఉంది. నాలుగవ అధ్యాయంలో మనం చదువుకున్న లేఖన భాగాలు చెప్తున్నది ఏం, ఇరవై తొమ్మిదవ వచనంలో ఏం చెప్తుందంటే, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అంట. అంటే నేను చూడండి ఇక్కడ, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఒక మనుష్యుడు కనపడతా ఉన్నాడు. ఆయనే క్రీస్తు అని నేను నమ్ముచున్నాను, ఎందుకంటే నా సంగతి అంతా ఆయనకు తెలిసిపోయింది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మనుష్యుని యొక్క ఆంతర్యమును ఎరిగినవాడు అన్న విషయం ఆ స్త్రీ ఎరిగింది. మానవుని యొక్క ఆంతర్యమును ఎరిగినవాడు ఆయన. నీ ఆంతర్యాన్ని కూడా ఎరుగు, నన్ను ఎరుగు. ఈ లోకంలో ఉన్న మనుషులందరి ఆలోచనలు ఎరిగినటువంటి వాడు. ఆయన స్థితి ఏంటంటే, ఆయన గురించేటువంటి ఒకటి రెండు మాటలు మనం చూసినట్లయితే ఆయన ఎలాంటి వాడంట అంటే, ఆరా ఆయన సర్వాధికారి. ఆయనకు భూమి మీదను పరలోకములోను సర్వాధికారం కలిగినటువంటి యేసు. అంతేకాకుండా ఆయన సర్వవ్యాప్తి, దేవుడు సర్వవ్యాప్తి, అన్ని స్థలాల్లో ఆయన ఉండగలిగినటువంటి వాడు. అంతేకాకుండా ఆయన సర్వజ్ఞుడు, నీ ఆంతర్యమును ఎరిగినటువంటి వాడు, సర్వజ్ఞుడు అనగా ఆయన మరి ఆయన దృష్టిలో ఎవ్వరు తమను తాము దాచుకోలేరు. అంటే ఆయన కనబడకుండా ఏ సృష్టము లేదు. నిన్ను కూడా ఆయన చూస్తూ ఉన్నాడు, నన్ను కూడా చూస్తూ ఉన్నాడు. మనందరినీ ఆయన ఎరిగినటువంటి వాడు, మానవుల ఆంతర్యమును ఎరిగిన దేవుడు ఆయన అని పిల్లారా ఈ స్త్రీ మాట్లాడ మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. ఇదిగో నేను చేసినవన్నీ నాతో చెప్తా ఉన్నాడు, ఆయన క్రీస్తు కాడా? నీవెప్పుడైనా ఇట్టి అనుభవాన్ని పొందినావా? దేవుడు నీకు నీ స్థితిని చూపిస్తున్నప్పుడు నీవు ఓ నా స్థితి ఇదా అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, దేవుడు ప్రతి మానవుని యొక్క ఆంతర్యమును ఎరిగినవాడు. ఆయన నిన్ను కూడా ఎరుగు. పిల్లారా, దేవుని గురించినటువంటి ఇంకొక మాట మనం చూసినట్లయితే ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండే దేవుడు. ఆయన భూతకాలంలో గతించిపోయిన కాలంలో ఉన్నాడు, వర్తమాన కాలంలో ఉన్నాడు, రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఉన్నాడు. ఆయన సర్వకాలములలో ఆయన ఉన్నటువంటి దేవుడు. నీ సంగతంతా నా సంగతంతా మానవుల స్థితిగతులను ఎరిగినవాడు. ఎందుకంటే ఈ మనుష్యుడు దేవునికి దూరస్తుడై పడిపోయినాడు. ఇట్టి మనుష్యుడు తను తాను తప్పించుకోలేడు, తను తాను విడిపించుకోలేడు, తానున్న తాను పడి ఉన్న స్థితిలో నుంచి బయటికి రాలేడు. అందుకే మన స్థితిని ఎరిగినటువంటి వాడై ఆయనే ఈ లోకానికి వచ్చి ఆయన మనల్ని రక్షించటానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రకటన రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను, అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును. మరియు మీలో ప్రతి వాని ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదను. గమనించండి, ఇక్కడ రెండు మాటలు మనము గమనిస్తా ఉన్నాం. ఒకటేంటి, ఆయన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడు, నేనే పరీక్షిస్తానంటా ఉన్నాడు. అవి సంఘము తెలుసుకోవాలట. సంఘంలో విశ్వాసులు ఈ విషయాన్ని ఎరిగి ఉండాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. లేక ప్రతి మనుష్యుడు ఇది ఎరిగి ఉండాలి. మానవుని ఆంతర్యమును ఎరిగిన వాడాయన. ఆయన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడు. అంతేకాకుండా ప్రతి వానిని ఆయన తీర్పులో నిలబెట్టి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము తీర్పు చెప్పగలిగినటువంటి వాడు. ఈ విషయాన్ని మనము ఎరిగి ఉండాలని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ విషయం మనం ఎరిగి ఉండాలి. ఆయన సర్వశక్తివంతుడు, ఆంతర్యమును ఎరిగినటువంటి వాడు. ఇవి సంఘము తెలుసుకొని ఉండాలి అని ఆయన జ్ఞాపకం చేస్తాను. ఇదే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో రెండు మూడు అధ్యాయాలలో ఏడు సంఘాలకు ఆయన రాస్తూ చెప్తా ఉన్నాడు. ఏడు సంఘాలకు పదే పదే ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆయన ఎఫెసీ సంఘానికి, అలాగనే స్ముర్న సంఘానికి, పెర్గము సంఘానికి, అలాగన తుయతైర సంఘానికి, ఇంకా చూసినట్లయితే సార్దీస్ సంఘానికి, మరి ఫిలదెల్ఫియా సంఘానికి, లవొదికయ సంఘానికి ఆయన ఉత్తరం రాయి అన్నాడు యోహాను భక్తుని. ఈ మాటలు రాయి అని చెప్తూ ఆయన చెప్తున్న ఒకే మాట, అన్ని సారాంశమంతా ఏంటట అంటే, ఇదిగో నీ క్రియలను నేను ఎరుగుదును అంటా ఉన్నాడు. ఓ సంఘమా, సంఘములో నీవు అతిశయిస్తున్నావేమో, నీవు బాగా నడుస్తున్నావేమో, నేను బాగున్నాను అనుకుంటున్నావేమో, నేను జీవించి ఉన్నాను అనుకుంటున్నావేమో, నీవు మృతుడవే అంటా ఉన్నాడు. ఇదిగో నీవు చల్లగానే ఎచ్చగానే లేవు, నేను నిన్ను ఉమ్మివేస్తాను అంటా ఉన్నాడు. ఇంకా చాలా సంగతులు రాయబడినాయి.
రాయబడి హెచ్చరికలన్నీ కూడా ఏమని సూచిస్తా ఉన్నాయంటే, దాని యొక్క సారాంశం ఏంటంటే, నీ క్రియలను నేను చూచువాడనై ఉన్నాను, నిన్ను నేను ఎరిగి ఉన్నాను అంటాను. పిల్లరా, ప్రభు మనల్ని ఎరిగి ఉన్నాడన్న సంగతి మనం తెలుసుకుంటే మనకెంతో మేలు. ఇక్కడ చూస్తే అదే మాట చెప్తా ఉన్నాడు, మీ క్రియలను నేను ఎరుగుదును. యిర్మీయా గ్రంథంలో పదిహేడవ అధ్యాయంలో తొమ్మిది పది వచనాల్లో అద్భుతమైన మాట అక్కడ రాయబడింది. అదేంటంటే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలిగిన వాడెవడు? మానవుని యొక్క హృదయమట అది భయంకరమైంది, అది ఘోరమైంది, మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది. దాన్ని ఎవరు గ్రహిస్తారు? మనిషికి అర్థం కాదు. తానున్న స్థితి తానుకు అర్థం కాదు. ఎవరైనా చెప్తే కానీ మనిషికి బోధపడదు. పాపం అంటే అది మానవుని పట్టి బంధిస్తుంది. ఆ ఘోరమైనటువంటి వ్యాధిలో చిక్కుబడి ఏవి శ్రేష్టమైనవో, ఏవి మంచివో, ఏ మార్గంలో తాను వెళ్ళవలసి ఉన్నదో దాన్ని ఎరగని వాడై మనుషుడు సాగుతూ ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో ఎవరు ఎరగలేరులే, తెలియదులే అని అనుకుంటున్న సమయంలో ప్రభు అంటా ఉన్నాడు. పదే వచనంలో ఏం చెప్తున్నాడంటే, ఒకని ప్రవర్ధనను బట్టి వాని క్రియల చొప్పున ప్రతిప ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను అని చెప్తున్నాడు. నేను హృదయమును పరిశోధించటానికి నాకు అధికారం ఉంది, నాకు శక్తి ఉంది. అంతరింద్రియములను శోధించటానికి నాకు తెలుసు, ఎందుకంటే వాటిని నేనే నిర్మించింది అంటా ఉన్నాడు. మనుషులు అనుకుంటా ఉన్నాడు, నేను బాగానే ఉన్నానే అనుకుంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మన ఆంతర్యమును ఎరిగినటువంటి వాడు, మనం వెళుతున్న మార్గము ఎరిగినటువంటి వాడు, ప్రేమ కలిగిన రక్షకుడు మనం వెళ్తున్న మార్గము సరైంది కాదని, ఒక దినమున తీర్పులోనికి మనం వెళ్తున్నామని సామెతల గ్రంథంలో చక్కటి మాట ఒకటి రాయబడింది. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గం కలదు, తుదకది మరణమునకు త్రోవతి. ఈనాడు ఎంతోమంది తాము వెళుతున్న మార్గం సరైంది అనుకుని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుని సంఘాన్ని హింసించటానికి ఏమాత్రం వెనుకదీయడం లేదు, ఎందుకంటే వారు చేస్తున్న మంచి పని అనుకుంటా ఉన్నారు. ఓ ఒక దినమున వస్తుంది, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రభు తీర్చబోయే తీర్పు తీర్చబోయే సమయం ఆసన్నమైందని వారికి తెలియదు. హృదయము మోసమై మో మోసపూరితమై ఎవరు నన్ను చూస్తున్నారులే అనుకుంటా ఉన్నాడు. నేను మంచి చేస్తున్నా అనుకుంటున్నాడు. కానీ ప్రభు అంటా ఉన్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ అంతరింద్రియములు పరీక్షించగలిగినటువంటి వాడు, పరీక్షించగలిగిన శక్తి గలవాడు నేనే అంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీవెలా ఉన్నావు? నీవెలా ఉన్నావు? నీ మార్గము ప్రభు చూస్తున్నాడని నీకు తెలుసా? ఇక్కడ సమరయ స్త్రీ తాను నేను ఎటు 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 వెళ్తున్నానో, నా పరిస్థితి ఏంటో తర్వాత వచ్చే తర్వాత మాటల్లో మనం చెప్పుకుందాం.
ఆమె యొక్క పరిస్థితిని తాను తెలుసుకున్నది కనుక వెంటనే ఆమె ఏం చెప్తుందంటే, రండి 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 ఓ పట్టణ గ్రామస్తులారా, నా తదితర గ్రామస్తులారా రండి, సుఖారను గ్రామస్తులారా రండి, నా గ్రామస్తులారా మీరు రండి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన, నేను వచ్చి చూడండి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడండి, ఈయన క్రీస్తు కాడా, ఈయన అభిషక్తుడు, ఈయన మనిషిని ఆంతర్యమును ఎరిగినవాడు. ఇంకా ఒకటి రెండు మాటలు మనం చూసినట్టయితే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో ఏం రాయబడిందంటే, ఆయన వాక్యము లోతుగా వెళ్తుందట. ఆయన మాట, వాక్యం అంటే మాట, ఆయన నోటి నుండి వచ్చు మాట, ఆ మాటలే ఈ గ్రంథంలో రాయించి పెట్టబడినటువంటి మాటలు. కాబట్టి ఆయన నోటి నుంచి వచ్చే మాట ఏం చేస్తుందట అంటే, ప్రాణ ఆత్మ కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు అన్న మాట కనిపిస్తుంది. ఎందుకనగా పన్నెండవ వచనం, దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గలగా ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తూ ఉన్నది. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టం ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నదట. ఆయన ఆయన కనులకు తేటగా ఉన్నాం. ఒక దినమున ఆయన తీర్పు తీర్చినప్పుడు లెక్క చెప్పాలంట. నువ్వేం చేసినావంటే లెక్క చెప్పాల, లెక్క అడుగుతాడంటా ఉన్నాడు. అది నీవు సంఘంలో ఉన్నవాడవా లేకపోతే ఇంకా ప్రభువుని ఎరగని వాడవైనా సరే, ఆ దినమున అయ్యో నాకు మాడా, నేను నిన్ను పిలిచినప్పుడు నువ్వేం చేసినావు, నేను నిన్ను చూస్తున్నానని చెప్పినప్పుడు ఏం చేసినావు, నా దగ్గరికి నీవు రాకపోతివే, నేను చిందించేటువంటి ఆ కల్వరి రక్తం చేత నీవు కడగబడకపోతివే అని ఆయన చింతిస్తూనే శిక్షించాల్సి వస్తుంది. ఆ శిక్ష ఎంతో కఠినమైంది. అగ్ని ఆరని పురుగు చావని స్థలానికి వెళ్ళిపోవాలి. అలాంటి పరిస్థితి ఆయన చెప్తున్నాడు. ఆయన వాక్యము ప్రాణ ఆత్మలను కీళ్లను మరి ఆ మూలుగను విభజించినంత మట్టుగా దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తుందట. నీవెట్లా తప్పించుకుంటావు? తప్పించుకోవటానికి అవకాశం లేదు. కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, ప్రభువైన యేసుకు నీ హృదయాన్ని, ప్రభువైన యేసు నీ హృదయం చూస్తున్నాడని నీవు ఎరిగి ఉండు. అప్పుడు అద్భుత రీత్యా ఆయన నీ హృదయంలోనికి వచ్చి నీ బలహీనతలని తుడిచివేసి నీ మార్గంలోనికి వచ్చి, ఆనాడు మరి యూదులు వెళ్ళకూడనటువంటి యెరికో సమరయ ప్రాంతానికి ఆయన వెళ్ళవలసి వచ్చింది. ఆయన వెళ్ళి వారిని బాగు చేసినాడు. పది మంది కుష్ఠరోగులను బాగు చేసినాడు, సమరయ స్త్రీని బాగు చేసినాడు. నిన్ను కూడా బాగు చేస్తాడు. నీ జీవితంలోనికి ప్రభు రావాలని ఇష్టపడతా ఉన్నాడు. నీవు ఇష్టపడుతున్నావా? ఇష్టపడినట్లయితే ప్రభువైన యేసు ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను సరిచేయటానికి, నిన్ను ముట్టి బాగు చేయటానికి, నీ అంతరింద్రియము సరిచేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే ఆ ప్రియ ప్రభును నీ హృదయంలో చేర్చుకో. ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటా ఉన్నాడు. ఆయనకు నిన్ను అప్పచెప్పుకుంటే ఆయన నిన్ను విడిపిస్తాడు, గొప్ప రక్షణ నీదవుతుంది. ఇదిగో ఈ మాటలు ఇంతటితో ముగించుకుందాం. తర్వాత రెండవ సెషన్లో కొనసాగించి ఈ మాటలు మనము చెప్పుకుందాం. అంతవరకు దేవుడు మనల్ని నడిపించునుగాక. ప్రేమగల మా నాయన, ఈ మొదటి సెషన్లో మీరు ఇచ్చేటువంటి ఈ సమయాన్ని బట్టి ప్రభువానికి స్తోత్రాలు. నీవు సర్వజ్ఞుడవని, అందరినీ చూస్తున్న దేవుడవని, ఎవరిని విడిచిపెట్టువాడవు కాదని సమరయ స్త్రీ జీవితం ద్వారా, ఓ ఆ పది మంది కుష్ఠరోగుల ద్వారా మా వారు స్వస్థపరచబడట ద్వారా మీరు మాట్లాడినందుకే స్తోత్రాలు. ఓ దేవా, నీకే వందనాలు చెల్లిస్తా ఉన్నా. విన్న ప్రతి మాటను నీరు పోసి ఫలింపచేయండి. ఓ దేవా, మీ ఉద్దేశములకు సరిపడే ఆ మనస్సును ఒక్కొక్కరికి అనుగ్రహించండి, మారు మనస్సు అనుగ్రహించండి. ఎందుకంటే నీవు మనుషులందరి హృదయం ఎరిగిన వాడు, చూస్తున్నావు, తప్పించుకోవటానికి వీల్లేదు. అయ్యా, మీ కృపకు మరి విన్నవారందరినీ మమ్మల్ని అందరినీ కూడా అప్పచెప్పుకొనొచ్చు. ప్రభుని ఎరిగిన వారిని ఇంకా బలపరచండి, ఎరగని వారిని రక్షణ మార్మం చేత నింపండి. మరి మిగిలిన మరి మాటలు కూడా మేము చెప్పుకోవటానికి మా మరొక సమయాన్ని మాకు అనుగ్రహించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.